అందరికీ నమస్కారమండి ఓం నమస్షే వాయా ఓం శ్రీ సాయి శ్రీ మాత్ర నమ ముందుగా నేటి పంచాంగం నెల ఏప్రిల్ నెల తేదీ ఇరవై ఒకటో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిది అష్టమి నక్షత్రం ఉత్తరాషాఢ కరణం బాలవ పక్షం కృష్ణపక్షం యోగం సాధ్య రోజు సోమవారం జన్మరాశి మకర రాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషం నుండి పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఆరు నిమిషం నుండి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషం నుండి సాయంత్రం నాలుగు గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషం నుండి తొమ్మిది గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం పది గంటల నలభై రెండు నిమిషం నుండి పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశోల తూర్పు అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం ఏప్రిల్ నెల ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సోమవారం నాడు కుంభరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బల్లేకౌన్ క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా కుంభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ధనిష్ట నక్షత్రం మూడు నలుగు పదములు సతభేషం నక్షత్రం ఒకటి రెండు మూడు నలుగు పదములు పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పదములు ఉంటాయి కుంభరాశి వారికి సోమవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం కుంభరాశి వారికి సోమవారం నాడు ఈరోజు మీరు ఎవరైతే నూతన వస్తువులు లేదా వాహనాలు కొనుగోలు చేయాలనుకుంటున్నారో వారికి ఈరోజు నూతన వస్తువు వాహనాలు అయితే కొనుగోలు అయితే చేస్తారు ముఖ్య వ్యవహారంలో ఈరోజు అయితే మీకు ఆర్థిక సాయం అందుతుంది మిత్రులతో ఏర్పడిన వివాదాలు అయితే ఈరోజు మీరు పరిష్కరించుకుంటారు వృత్తి వ్యాపారాలలో ఆశించిన పురోగతిని కూడా ఈరోజు మీరు సాధిస్తారు భూ సంబంధిత క్రయ విక్రయాల్లో ఈరోజు మీరు లాభాలను అయితే అందుకుంటారు ఉద్యోగమున అధికారులతో చర్చలు ఈరోజు మీకు అధిగమిస్తారు కుంభరాశి వారు ఈరోజు మీ నిగ్రహ శక్తిని అయితే కోల్పోకండి ఎందుకంటే కొన్ని సమస్యలను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది లేకపోతే మిమ్మల్ని అది తీవ్రమైన సమస్యల్లోకి నెట్టేస్తుంది ప్రత్యేకించి మీ కోపాన్ని అయితే అదుపులో పెట్టుకోండి అది స్వల్పకాలపు పిచ్చితనమే అవుతుంది వ్యాపారస్తులకు ట్రేడ్ వర్గాల వారికి ఈరోజు లాభాలు రావటం వల్ల వారి ముఖాల్లో ఆనందాలైతే వెల్లువెరుస్తాయి పిల్లలకు వారి హోమ్ అసైన్మెంట్లో కూడా మీరు సాయపడడానికి ఇది మంచి సమయం మీ ప్రేమను మీ నుండి ఎవ్వరూ వేరు చేయలేరు సంతోషం నిండిన ఒక మంచి రోజుగా ఈ రోజైతే ఉంటుంది ఈ రోజు ప్రారంభం మీకు అలసిపోయినట్లుగా ఉంటుంది రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలను అయితే ఈరోజు పొందుతారు రోజు చివరిలో మీరు మీ కొరకు సమయాన్ని అయితే కేటాయిస్తారు ఈ సమయాన్ని మీరు మీకు బాగా దగ్గరవారిని కలవడానికి వినియోగిస్తారు మీ వైవాహిక జీవితం ఈరోజైతే చాలా అద్భుతంగా ఉంటుంది మీరు ఈరోజు పనిలో చాలా బిజీగా ఉండవచ్చు మీ ప్రేమికుడితో లేదా మీ ప్రేమికురాలతో మీరు చేసిన సమావేశం యొక్క వాగ్దానాన్ని అయితే ఈరోజు మీరు నిలబెట్టుకోలేరు ఇటీవలే నిశ్చితార్థం చేసుకున్న వారు ఈరోజు షాపింగు లేదా వివాహానికి సంబంధించిన వస్తువులు కొనడానికి మీరు ఈరోజు బిజీగా ఉంటారు చదువులు మొదలైన వాటి కొరకు ఇంటి నుంచి దూరంగా ఉన్న పిల్లలు హఠాత్తుగా ఇంటికి రావడం కుటుంబంలో ఆనందము మరియు వేడుకను తీసుకువస్తుంది కొత్త బిజినెస్ కాంటాక్ట్లపై సంతకం చేయడానికి కొంత పేపర్ వర్క్ అయితే ఈరోజు ఆలస్యం అవుతుంది దీనికి సంబంధించిన అవసరమైన చర్యలను అయితే తీసుకోవాలి పరీక్షలు మరియు ఇతర కార్యకలాపాల కొరకు విద్యార్థులు కోచింగ్ ఇస్తున్న టీచర్లు వారు పడే శ్రమకు ప్రశంసలు అయితే ఈరోజు పొందుతారు కళాకారులు మరీ ముఖ్యంగా చిత్రకారులకు గుర్తింపు పొందిన స్కూల్లో ఆర్ట్స్ చదవడానికి అడ్మిషన్ అయితే పొందుతారు ఒక ఆధ్యాత్మికత మరియు శారీరకంగా ప్రయోజనకరంగా ఉంటాయి దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలి పాత సంబంధాలను బంధుత్వాలను పునరుద్ధరించుకోవడానికి మంచి అనుకూలమైన రోజు ప్రేమలో వేగంగా కాకపోయినా నెమ్మదిగా త్వలిస్తారు కొత్త భాగస్వాముతో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు ఈరోజు ఎక్కువగా మాట్లాడటం వల్ల మీకు తలనొప్పి సంభవించవచ్చు ఈ రోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి మీ జీవిత భాగస్వామితో చాలా రోజుగా సాగుతున్న దృశ్యం దృశ్యం కాస్త ఓ మంచి పాత జ్ఞాపకం కారణంగా ముగిసిపోవచ్చు కాబట్టి మీ జీవిత భాగస్వాముతో వాడి వేడి వాదనలు జరుగుతున్నప్పుడు చక్కని పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుని ఏ అవకాశాన్ని మిస్ అవ్వకండి మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభ పాఠవాలను బయటకు తీస్తారు మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు మీ సాయంత్రాలను పిల్లలు ఉత్తేజితం చేస్తారు మీ రోజువారి అలసటను నిర్లప్తను శ్రమను పోగొట్టుకోవడానికి చక్కని డిన్నర్ని ప్లాన్ చేయండి వారితో గడిపిన సమయం మీ శరీరానికి నూతన శక్తినిచ్చి రీఛార్జ్ చేస్తుంది ఆర్థిక పరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వామితో వాగ్వాదానికి దిగుతారు అయినప్పటికీ మీరు మీ యొక్క ప్రశాంత వైఖరి వలన అన్నింటినీ సరిచేస్తారు ఈరోజు మీ చర్యలను చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు ప్రేమకాయ జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది ప్రేమ వ్యవహారాల్లో మాట పదిలంగా వాడండి పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది కానీ ఈ రోజు మొత్తం మీకు అది పూర్తి స్థాయిలో జరుగుతుంది చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి కోలుకుంటారు కానీ స్వార్థపరుడు ప్రథమ కోపి అయిన వ్యక్తి మీకు టెన్షన్ కలిగించవచ్చును కనుక దగ్గర ఉండనివ్వకండి లేకపోతే అది మీ సమస్యను మరింత పెరిగేలా చేస్తుంది తల్లిదండ్రులను ఆందోళనకు గురి కొత్త ప్రాజెక్ట్ మొదలు పెట్టే ముందు వారికి దీని గురించి భరోసా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకి అందమైన కలను తెస్తుంది లౌక్యాన్ని దౌత్యాన్ని వాడాల్సి ఉన్నది దానితో మీ మనసును వేధిస్తున్న సమస్యలను పరిష్కరించగలరు రోజులోని రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మీరు మీ శ్రీమతతో సినిమా హాల్లోనూ లేదా రాత్రి డిన్నర్లోనూ కలిసి ఉండడం అనేది మిమ్మల్ని మీ మూడ్ని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడ్ని రప్పించగలదు మీకు ప్రేమైన వ్యక్తి లేదా మీ శ్రీమతి నుండి వచ్చిన ఫోన్ కాల్ మీకు రోజంతా ఆనందాన్ని కలిగిస్తుంది ఆఫీస్ లో మీ పని వాతావరణం ఈ రోజు చాలా మెరుగ్గా మారనున్నది జీవితం ఆనందంగా ఉండటానికి మీ స్నేహితులతో కలిసి సమయాన్ని గడపాలి లేనిచో మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరూ మిమ్మల్ని రక్షించడానికి రారు పక్కా అల్లరి చిల్లర చేష్టలతో మీ టీనేజ్ రోజుల్లో మీ భాగస్వామి మీకు గుర్తు చేయనున్నది ఈ రోజు ఏదో అసాధారణమైన పనిని చేయగలిగే చేయగలిగేలాగా చేసిన మంచి ఆరోగ్యం పొందగలిగే ఒక ప్రత్యేకమైన రోజు ఇది మీరు ఏదో ఒక పెద్ద సామూహిక కార్యక్రమాలలో లేనమవ్వండి అది చాలా ఎక్కువ వినోదాన్ని ఇస్తుంది కానీ మీ ఖర్చులు పెరగడం గమనించండి వాదనలు తగువులు అనవసరంగా ఇతరుల్లో తప్పలించడం మానండి మీరు మీ కార్యాలయాల్లో మంచిగా ఉండాలి అనుకుంటే మీ పనిలో కొత్త పద్ధతులను ప్రవేశపెట్టండి కొత్త పద్ధతులతో మీ పనుల్లో పూర్తి చేయండి ఒకవేళ ప్రయాణం తప్పకపోతే మీతో ముఖ్యమైన పత్రాలన్నింటినీ తీసుకెళ్లేలాగా చూడండి ఈ అద్భుతమైన శ్రమ సమయానికి మీ కుటుంబ సభ్యుల నుండి తగిన సహకారం అందడం వలన కోరుకున్న ఫలితాలను తీసుకుని రాగలవు ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు ప్రేమ అనే అందమైన చాక్లెట్ ను ఈ రోజు మీరు రుచి చూడనున్నారు మీరు ఒక మంచి పెద్ద పనిలో భాగం అవుతారు అది మీకు ప్రశంసలు రివార్డులు తెచ్చి పెడుతుంది ఈ రోజు మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకుంటారు కానీ కొన్ని అత్యవసర కార్యాలయ పనుల వల్ల మీ యొక్క ప్రణాళికలు విఫలం చెందుతాయి జీవితంలో గల ఎత్తు పల్లాలను పంచుకోవడానికి వారితో సన్నిహితమైన సహకారాన్ని అందిస్తూ పనిచేయండి లో ఒక మంచి మార్పును మీరు అనుభూతి చెందనున్నారు మీకు పని పట్ల విధేయత పనులు జరిగేలా చూడడంలో మీ సామర్థ్యం మిమ్మల్ని గుర్తింపు వచ్చేలా చేస్తాయి ఒక స్నేహితుడు లేదా స్నేహితురాలు మీ విశాల భావాలను ఓర్పును పరీక్షించడం జరగవచ్చును మీ విలువలను వదులుకోకుండా జాగ్రత్త పడండి ఇంకా ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు సహేతకంగా ఆలోచించి ముందడుగు వేయండి అసలు అనుకోని మార్గాల ద్వారా అర్జించగలుగుతారు మీ ప్రేమైన వ్యక్తిని ఏమీ కఠినంగా మాట్లాడడానికి ప్రయత్నించకండి ఈరోజు మీరు పొందిన విజ్ఞానం మీరు సహ ఉద్యోగులతో పనిచేసేటప్పుడు సమానులుగా ఉంచుతుంది ఈ రాశికి చెందిన వారు మీ గురించి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారు మీరేమైనా పోగొట్టుకుంటే మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి వినోదం కులాసాలు సరదాలు నిండే రోజు మీరు ఎక్కడ ఎలా ఎంత ఖర్చు పెడుతున్నారో తెలుసుకుని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి లేనిచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకే ఖర్చు చేయవలసి ఉంటుంది మీ కుటుంబానికి మాటలలోను రాతలలోను మాటల లేకుండాను సందేశాలు పంపించడం ద్వారా వారి పట్ల మీరెంతో జాగ్రత్త శ్రద్ధ తీసుకుంటారో తెలియచేయండి వారి సంతోషాన్ని రెట్టింపు చేయడానికి వారితో కొంత నాణ్యమైన సమయం గడపండి కుంభరాశి వారికి సోమవారం నాడు సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ఆరోగ్యం అంతగా అనుకూలంగా లేదు కుంభరాశి వారికి సోమవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఏడు పరిహారం వచ్చి గోధుమ పిండి బంతులను చేపలకు ఆహారంగా ఇవ్వండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి